శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
మళ్ళీ మళ్ళీ మీ జీవితంలో గుర్తుకు తెచ్చుకునే రోజు ఇది. ఒక పాత స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆమె మీతో ఇలా చెప్పాలనుకుంటుంది. ఏం జరుగుతుందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. మీతో పాటు కుటుంబం అంతా ఆశ్చర్యపోతుంది. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని మనసులో ఒక్కసారి తలుచుకుని కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు, చక్కగా ఉండమని దీవిస్తారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ స్త్రీ వల్ల వీరి యొక్క జీవితంలో కొద్దిగా కొత్త మలుపులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు చేసేటటువంటి పనులు ఏ విధంగా ఉంటాయి అంటే ఆ స్త్రీ ప్రోద్బలంతోనే ఇలా జరగబోతుంది. అన్ని రంగాల్లో వీరికి ఏ విధమైన మంచి జరగబోతుంది అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కొంచెంగా సమయాన్ని కేటాయించండి. ఎవరైతే గతంలో పరిచయం ఉన్న స్త్రీలు, పాత స్త్రీ ఎవరైతే పరిచయం అయ్యిందో మీ జీవితంలోకి ఈ రోజు వస్తుంది, వద్దన్నా వస్తుంది. మీ జీవితంలో వీరి వల్ల కొన్ని లాభ నష్టాలు ఉన్నాయి. ఈ స్త్రీ రావడం వల్ల నష్టాలు ఎలా ఉన్నాయి, ఈ స్త్రీ తోటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ స్త్రీ వలన ఈ స్త్రీ వలన వీరికి ఏమైనా లాభాలు ఉన్నాయా, ఉంటే ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకుందాము. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువ. ఏదైనా కానీ చాలా వరకు ఆలోచన, ముందు చూపు ఎక్కువ ఉంటుంది. ఏదైనా స్వతంత్రంగానే ఆలోచిస్తారు. స్వతంత్రతకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అందువల్ల ఈ రాశివారు ఎప్పుడూ కూడా స్వేచ్ఛే ముఖ్యంగా ఉంటారు. వాళ్ళకి స్వేచ్ఛ ఉంటేనే ఏదైనా చేయగలరు, ఏదైనా ఆలోచించగలరు, ఏదైనా పనిలో ముందుకు వెళ్ళగలరు. లేదంటే చాలా వరకు మౌనంగా ఉండిపోతారు. ఏదేం చేతగాని వారు అన్నట్లుగా సమాజానికి కనిపిస్తుంది. ఎవరైనా వీరిని నియంత్రించేందుకు ప్రయత్నిస్తే వెనకడుగు వేసేస్తారు. దారిలో తమే నడవాలనుకుంటారు. వేరొకరి దారిలో నడవాలి అనే భావన వీరికి ఉండదు.
అలాగే తెలివిగా ఆలోచన చేస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉన్నవారు బహుశా జాతక చక్రంలో అతి తెలివైన రాశి వారిగా ఈ రాశి వారి గురించి చెప్పొచ్చు. ఏదైనా కానీ చాలా లాజిక్గా, రేషనాలిటీగా ప్రాముఖ్యత ఇస్తారు. కొత్త ఆలోచనలు రాబెట్టడానికి, కొత్త ప్రయత్నాలు చేయడానికి, కొత్త కొత్త ప్రయోగాల్లో వెళ్ళడానికి, ఎన్ని ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా తిరిగి రావడానికి వీరికంటూ కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటాయి. కానీ అదే వీరికి చాలా నచ్చుతుంది. ఈ రాశివారు ఎప్పుడైనా కానీ మీరైతే మాత్రం తెలిసిన సలహా ఒకటి చెప్తామండి. ఎవరైనా కానీ ఈ రాశి వారిలో ముఖ్యంగా తెల్ల కాగితాల మీద ఎప్పుడూ సంతకాలు పెట్టొద్దు. ఎవరైనా ఒకరు అప్పు ఇచ్చినా, ఎవరైనా ఒకరి దగ్గర అప్పు తీసుకున్నా ఎంతవరకు రాసుకున్నాము అనేదే మనకి ఇంపార్టెంట్. కానీ పర్వాలేదు కదా, మనకు సంబంధించిన వారే కదా, మనకు అనుకున్నదే కదా, చాలా ఇబ్బందుల్లోకి వెళ్తారు, చాలా నష్టపోతారు. ఎందుకంటే వారు మీరు డబ్బు తిరిగి ఇచ్చినా సరే ఎప్పుడైతే తెల్ల కాగితాల మీద నమ్మి సంతకం చేస్తారో, ఏ విషయం అయితే రాసుకోకుండా ఉంటారో అప్పుడు మీకు తెలియకుండానే మీరు ఒక జీవితంలో ఒక పెద్ద తప్పుకు సరిపడా చేసిన వారుగా నిలబడతారు. మీరు ఊహించని పెను మార్పులు అందులోనే వస్తాయి. కాబట్టి ఎవరైనా కానీ మీరు మాత్రం ఏదైనా డబ్బు తీసుకునేటప్పుడు, డబ్బు ఇచ్చేటప్పుడు ఏదైనా గట్టి కట్టుదిట్టంగా చేసుకుంటే మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారు ఇలా చేసుకోవాలి. వీరి యొక్క ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. ఎప్పుడూ కూడా వీరు సాంప్రదాయాలను కనిపెట్టుకోరు. కాబట్టి చేయాలి అన్నట్లు నడుచుకోరు. వారి ఆలోచన ఎప్పుడూ సృజనాత్మకంగా ఉంటుంది, చాలా భిన్నంగా ఉంటుంది. అయితే వీరికి ఏదైనా కానీ వీరి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఎప్పుడు ఇబ్బందులు, నష్టాలు కనిపించే అవకాశమే ఎక్కువ. మరీ ముఖ్యంగా చూస్తే ఈ రాశి వారికి ఈ రోజున మాత్రం ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఇలా జరగబోతుంది. ఈ తిథి వీరికి ఇలాగే ఉండబోతుంది. ఒక పాత స్త్రీ పరిచయం అయ్యే అవకాశం, అలాగే మళ్ళీ వారిని కలుసుకునే సూచన ఉంది. అసలు జాతక రీత్యా వీరికి ఉన్న దీనివల్ల లాభ నష్టాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే ముందుగా వీరి యొక్క జీవితంలో ఏదైతే ఉందో, ముందు స్త్రీ వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయో ముందుగా గమనించుకుందాం. ఇలా చూసుకుంటే ఒక స్త్రీ పరిచయం, ఆ స్త్రీ మంచి స్త్రీ అయితే గనక మీ యొక్క మాతృమూర్తి కావచ్చు. ఎప్పుడూ కూడా ఆమె మాటలు మిమ్మల్ని ప్రోత్సాహకంగానే ఉంచుతాయి, ఎనర్జీగా ఉంచుతాయి. ఆవిడ మాటలు చాలా వరకు మానసికంగా మెచ్చుకోలుగా ఉంటాయి. మీలో ధైర్యం, కొండంత ధైర్యం నింపే అవకాశం ఎక్కువ. ఆవిడ వలన మీరు ఇంకా ఉత్సాహంగా పని చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాత పనులు పూర్తి కావడం, ఆమెతో సంబంధం ఉన్న వృత్తి లేదా వృత్తిగత పనుల్లో ఏదైనా ఒక క్లియర్ అయిపోయే దశలో ఆగిపోతే వాటి పరంగా మీరు కొంచెం ముందుకు వెళ్లే అవకాశం ఇమి మీ మాతృమూర్తి వల్ల ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే వారితో కొంత సమయం వరకు త్వరగా తిరిగి ఆ పనుల్లో మంచి ఫలితాలు కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఆవిడ సూచనలు, ఆవిడ అనుభవం, ఆవిడ సహాయం వల్ల కొంచెంగా ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజున చిన్న ఉద్యోగం లేదా బిజినెస్ అవకాశాలు లేదా రికవరీ ఏదైతే మీకు రావాల్సినవి ఉన్నాయో, ఉద్యోగ రంగాలు ఏదైతే సమస్యలున్నాయో, ఏదైతే ఆర్థికంగా మీకు సమస్యలున్నాయో అలాంటి విషయాల్లో కూడా ఒక మంచి ప్రయత్నం, ఒక మంచి గుర్తింపు వస్తుంది. కాబట్టి గతం నుంచి పాఠాలు, మీ పరిచయం వలన మీకు గతంలో చేసిన తప్పులు గుర్తు చేసుకుని ఇప్పుడు వాటిని పునరావృతం చేయడానికి చాలా వరకు జాగ్రత్త పడతారు. అయితే మీకు మాత్రం నిశ్చలంగా ఏదైనా పరిశీలించగలరు. కాబట్టి వారి మాటల్లో చెప్పకపోయినా చుట్టూ ఉన్నదంతా చాలా జాగ్రత్తగా గమనించండి. వారు ఏదైనా కానీ చెడు నుంచి మనకి మంచి మార్పులు వెంటనే అంగీకరిస్తారా, అలాగే మార్పు వారిని ఏమైనా భయపెడుతుందా అనే ఆలోచన కూడా ముఖ్యంగా చేయండి. ఈ రాశి వారు ఏమిటంటే చాలామంది ఒంటరిగా ఉంటారు. చాలా వరకు కూడా ఇదే ఇష్టపడతారు. ఈ సమయంలో వీరు సొంత విశ్లేషణ, స్వయం విశ్లేషణ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. మీ యొక్క తెలివితేటలు, వ్యక్తిత్వాన్ని సంరక్షించుకునే ఆలోచన చేస్తారు. గోప్యతను గౌరవిస్తారు. ఎందుకంటే ఎవరితో అయినా కానీ ఎంతలో మాట్లాడాలో వీరికి ఒక మంచి నిర్ణయం ఉంటుంది. ఈ రాశి వారికి ఇతరులతో పోలిస్తే వారి జీవితం తామే నూతనంగా మార్చుకుంటారు, చెక్కుతారు, డిజైన్ చేసుకుంటారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ ఈజీ అనుకుంటారు. వారు చేయాల్సిన ఏదైతే సమస్యలు వాటికి తగ్గ పరిష్కారాల గురించి అన్వేషణలు చేస్తూ ఉంటారు. వీరికి లైఫ్ చాలా సింపుల్గా అనిపిస్తుంది. కాంప్లికేటెడ్గా ఉన్న తరుణంలో కూడా ఈజీగా చేసుకునే ఆలోచనలు వీరి బుర్ర నిండా ఉంటాయి. ఏదైతే ఇప్పుడు స్త్రీ పరిచయం ఉంటుందో ఆ స్త్రీ పరిచయం వల్ల, పాత పరిచయాల వల్ల మీకు కలిగేటటువంటి నష్టాలు ఏ విధంగా ఉన్నాయో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా మీరు ఎవరైనా ఒక స్త్రీ మీకు గతంలో పరిచయం ఉన్న స్త్రీ అయితే మాత్రం భావోద్వేగ సంభోగం అనేది, సంక్షోభం అనేది మీకు ఉండకూడదు. అలాగే ఎందుకంటే మీకు గత సంబంధాల్లో బాధ కలిగించి పరిచయం ఉన్నట్లయితే మళ్ళీ కలుసుకోవడానికి లేదా మానసిక ఆందోళన పెంచుకోవడానికి దారితీసే అవకాశాలు ఈ రోజు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న సంబంధాలపై మీరు ఒక ప్రత్యేకమైన ప్రభావం చూసుకోండి. ఇప్పుడు మీరు ఎవరితో అయితే ఉన్నట్లుగా ఉన్నారు, ఎవరితో అయితే మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అనుకుంటున్నారు, అలాంటప్పుడు ఈ యొక్క స్త్రీ, పాత స్త్రీ పరిచయం వల్ల కొన్ని కలతలే కదా వచ్చేది. మీ జీవితం సజావుగా సాగకపోగా ఇబ్బంది కలుగుతుంది కదా.
అపోహలు, కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఆ స్త్రీ పరిచయం చాలా వరకు ప్రమాదకరం కూడా కావచ్చు. మేము చెప్పడం కాదు, ఒక్కసారి వాస్తవ పరిస్థితిలో అర్థం చేసుకుంటే మీకే అంతా బోధపడుతుంది. అలాగే పాత సమస్యలు ఏమైతే ఉన్నాయో మీ జీవితంలో గతంలో ఏదైతే గతం గతహ అని మరచిపోయి కొత్త జీవితం ప్రారంభించారో, ఎవరైతే కొత్త లైఫ్ అనేది నిలబెట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకు కూడా పాత స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె పరిచయంతో మళ్ళీ మీకు ఇంకా సమస్యలు ముందుకు తీసుకువెళ్లే అవకాశం ఉంది. ఆల్రెడీ ఏదైతే గతంలోనే ఆ సమస్యలు ఇంకా కూడా పరిష్కారం అవ్వాల్సినవి ఉంటే మళ్ళీ తెరపైకి వచ్చి మీకు మనోభారాన్ని, మనశ్శాంతిని తొలగిస్తాయి. సో ఆ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలనుకున్నా ఉండలేకపోయారు. కానీ ఈ రోజు మాత్రం అప్రమత్తంగా ఉండండి. మీ ఆలోచన జాగ్రత్తగా ఉండాలి. మనస్తత్వం జాగ్రత్తగా ఉంచుకోండి. ఎవరో ఏదో చెప్పారని ఏ పని ఇకనైనా చేయొద్దు. చిన్న చిన్న అపవాదులు అలాగే గాసిప్స్ కూడా మీ విషయంలో కొద్దిగా వచ్చే అవకాశాలున్నాయి. ఎందుకంటే పాత స్త్రీ పరిచయం ఎవరైతే ఉన్నారో ఇతరుల వలన మీ యొక్క జీవితం కుంటుపడవచ్చు. మీ కంటపడిన వ్యక్తిగత విమర్శలకు గాని అపవాదులు కూడా రావచ్చు. కుటుంబంలో లేదా ఉద్యోగాల్లో చాలా వరకు సమస్యలు రావచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ పరిచయం అనేది మీకు అంత నష్టకరంగా ఉండి ఆ స్త్రీ కొద్దిగా చెడు భావన కలిగిన స్త్రీ అయితే మీ జీవితంపై వ్యక్తిగతంగా చాలా ఇబ్బందులు వస్తాయి. మంచి చెడుల విషయంలో చాలా విమర్శలు ఎదుర్కొంటారు. అవరోధాలు, అపవాదులు కూడా రావచ్చు. ముఖ్యంగా కుటుంబంలో లేదా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య చికాకులు, తల్లిదండ్రుల మధ్య చికాకులు, ఇబ్బందులు కలిగే సూచన ఉంటుంది. మీరు మాత్రం ఆ స్త్రీ పరిచయం చాలా జాగ్రత్త. ఈ రోజున మీ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే మీ యొక్క జీవితంలో మీరు చేసే పనులు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజున మీరు ఏదైతే కొంచెంగా కలిసి వస్తుందా రాదా అని భయపడుతున్నారు, ముఖ్యంగా ఆర్థిక రంగంలో మీకైతే ఈ రోజు చాలా వరకు కూడా వ్యతిరేకాలు, ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి కొంచెం ప్రశాంతంగా బయటపడే అవకాశం ఉంది. ఈ రోజు చంద్రుడు ధనుస్సు రాశిలో ఉండడం వల్ల మీకు స్నేహ సంబంధాలు, సంభాషణలు మరింత బలపడే రోజుగా ఉంటుంది. పాత స్త్రీ నుంచి ఏదైతే మానసిక ఆనందం, చిన్నపాటి మద్దతు వస్తే మీరు చాలా ఆనందపడతారు. లేదనుకుంటే చికాకుల్లోకి వెళ్తారు. ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే ముందు ఆలోచించి మాట్లాడడం మంచిది. మీరు చేసే ఏ పనిలో అయినా విశ్వాసం కనిపించాలి. నష్టాలు ఎక్కువగా ఉన్నా విశ్వాసంగా నిజాయితీగా ఉండండి.
ఈ రోజున బ్రతుకు తెరువు కోసం ఏ పని చేయాలన్నా ఆ పనుల్లో మీకైతే మంచిగా నిలబడే అవకాశం, కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే ఏ చిన్న పని చేసినా ఆచితూచి అడుగేయడం ఉత్తమం. ఈ రోజున ఉద్యోగ రంగంలో గతంలో ఎవరైనా ఉద్యోగం వదిలేసిన వారు, ఉద్యోగ ప్రయత్నం చేసిన వారు, ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్లాలని ఆలోచిస్తున్న వారు ఎవరైనా అటువంటి వారు మాత్రం ఈ రోజు జాగ్రత్త. ఈరోజు ఆచితూచి అడుగేయండి. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ప్రశాంతంగా ఉంటే మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్న చిన్న పనులు ఏదైనా సరే మీరు చేయాలి అనుకుంటే పునరుద్ధరణ చేసుకోవడమే మంచిది. ఏదైనా పని చేసుకోవచ్చు, అది తాత్కాలికంగా మీకు ఉపయోగపడుతుంది. ఇక మనం చూసుకుంటే చదువుకునే పిల్లల విషయాలు మాత్రం ఈరోజు చాలా ఉల్లాసంగా ఉంటుంది. వీరి నుండి మరల కూడా నూతన క్లాసెస్కి వెళ్ళడం, వారి యొక్క నూతనకరమైన ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం, స్నేహితులు, యాక్టివ్నెస్ కూడా పెరుగుతుంది. మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అలాగే విదేశ ప్రయాణం చేయాలి అనుకునేవారు ఎవరైనా అక్కడికి ఆల్రెడీ వెళ్ళిన మీరు జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఉద్యోగం చూసుకునేవారైనా లేకపోతే ఏదైనా చదువు పరంగా ఏదైనా కళాశాలలో జాయిన్ అయ్యేవారు ఎవరైనా సరే చాలా జాగ్రత్త. నిదానంగా చేస్తే అన్ని పనులు కూడా జరుగుతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ స్త్రీతోటి కూడా సంబంధాలు పెట్టుకోవద్దు, లేదనుకుంటే ఇబ్బందుల్లో పడతారు. ఏ స్త్రీ పరిచయమైనా, మీ యొక్క లాంగ్వేజ్కి సంబంధించిన స్త్రీ పరిచయమైనా కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి విదేశాల్లో ఉన్నవారు ఇంకా జాగ్రత్త. ఏదైనా కోర్టు సమస్యలు కానీ, ఏదైనా వ్యాపారంలో కానీ కొన్ని చికాకులు, ఇబ్బందులు వస్తూ ఉన్నట్లయితే, మీ కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మాత్రం ఈరోజు గుమ్మడికాయ లేదా పసుపు పువ్వులతోటి లక్ష్మీదేవి పూజ ఆచారం చేయడం, ఆరాధన చేయడం బ్రహ్మాండంగా ఉంటుంది. బాధను కలిగించే అవకాశం తక్కువగా ఉండేందుకు విశ్వాసంగా ఉండండి. ఏదైనా ఒక పాజిటివ్ పరిణామం జరిగేదాకా మీరైతే చాలా ఎదురు చూడాలి. ఈరోజు కొంచెం వార్తలు కానీ సమాచారాలు కానీ క్లారిటీ వచ్చేదాకా ఆలోచించి అడుగు వేయండి. ఏదైనా స్త్రీ నుంచి మీకు ఏదైనా సమస్య, సందేశం, సందేహం లేకుండా మీరైతే విశ్లేషించుకోగలిగితే మీకైతే అనుకున్న పనులు చాలా చక్కగా జరుగుతాయి. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఏదైనా ఒక పని చేయాలనుకున్నా, ఒక విషయంలోకి వెళ్ళాలి అనుకుంటున్నా మంచిగా నిలబడండి. స్వార్థాన్ని పక్కన పెట్టండి. ఖచ్చితంగా సకాలంలో ఆ పని జరిగి తీరుతుంది. ఎటువంటి ఇబ్బంది, సమస్య, ఆటంకాలు అస్సలు కలగవు. ఒకవేళ ఎవరి మీదైనా అనుమానం ఉంటే వారికి దూరంగా ఉండండి. తగిన పరిష్కారం తప్పక చేసుకోండి. ఈరోజు చాలా మంగళకరంగా, అభివృద్ధికరంగా, ఆశాజనకంగా ఉండబోతుంది. శ్రీ గణపతి పూజ చేసుకోవడం మంచిది. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఈరోజు ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఇలా చేయడం వల్ల మానసిక స్థిరత్వం, స్పష్టత పెరుగుతుంది. ఏ